ఇంట్రెస్ట్ వేసిండు. 2,20,000 1 మంత్కి 2,20,000 అయింది.
1 మంత్కి.
నెక్స్ట్ ఈ అన్నకు మళ్ళీ అమౌంట్ రాలేదు. ఈ అన్నకు మళ్ళీ అమౌంట్ రాలేదు. ఈ అన్నకు మళ్ళీ అమౌంట్ రాకపోతే ఈ అన్న మళ్ళీ ఏం చేసిండు, మళ్ళీ మున్నా ఏం చేసిండు, మళ్ళీ 1 మంత్ అయిపోయింది. అట్నే అట్నే మొత్తానికి ఈ అన్నకు ఒక అమౌంట్ రానికి ఒక 8 నుంచి 9 మంత్స్ టైం పట్టింది. కాకపోతే
కాదు కాదు, ఇక్కడ నాకు క్లారిటీ, ఈ అన్న నేను తీసుకుంటా ఈ పాట నాదే అని కమిట్ ఇచ్చిండా
ఆ కమిటీ ఇచ్చిండు, అగ్రిమెంట్ కూడా చేసుకున్నాడు.
మున్నాతోని?
మున్నాతోటి కాదు, నాతోటి చేసిండు.
నువ్వు ఈయనకేం చెప్పినావు? నేను ఈ డబ్బులు నీకు ఇవ్వకపోతే ఇంత పర్సంటేజ్ వేసుకో అని చెప్పినావు, ఆయన వేసుకున్నాడా?
అదే విషయం చెప్పిన ఎవరు ఈయనచినే ఇప్పుడు ఫస్ట్ ఏమో తీసే తీసే అన్నాడు. ఆయనకి వెళ్ళి చెప్పిన తర్వాత అన్న నాకు 1 వీక్ లో ఇస్తానన్నది. అదే విషయం నేను మున్నా చెప్పిన తర్వాత 1 వీక్ వరకు ఓకే, 1 వీక్ దాటితే మాత్రం నేను 10% వేస్తా అని చెప్పిండు. అంటే నేనేమనుకున్నా అంటే గంత పెద్ద నాకు అన్ని చేసిండు, ఒక ఫస్ట్ ఒక సాంగ్ చేస్తా అన్నకి అన్ని చేసిండు కాబట్టి 1 వీక్ అంటాను కదా చేసేస్తాడు కదా అనుకున్నా. ఈయన 1 మంత్ టైం ఇచ్చింది కదా, ఇచ్చిన తర్వాత క్లియర్ చేసుకుంటే అయిపోద్దిలే అని అనుకున్నా. కాకపోతే అక్కడ కొంచెం అన్నది కొన్ని ఫైనాన్షియల్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కాలేదు.
సరే, ఏదైనా ఉండొచ్చు పర్సనల్. ఓకే,
సో నాకు అది పోయి పోయి నాకు 8 మంత్స్ వరకు టైం పట్టింది ఆ అన్నకు అమౌంట్ రానికి. కాకపోతే ఆ అన్న నాకు నమ్మకం కోసం ఏం చేసిందంటే, శివ నేను నీకు నీ దగ్గర నీకు కారు కూడా ఇస్తున్నా కదా, నాకు ఒక కారు ఇచ్చిండు, ఒక ఎర్టిగా కారు కూడా ఇచ్చిండు.
ఎందుకు
అంటే నేను ఎట్లా అన్నకు ప్రాజెక్ట్ చేసిస్తున్నా కదా అని ఆయన నమ్మకం కోసం.
అంటే ఓన్లీ తింపుకోవడానికా అమ్మిండా?
తిప్పుకోనికి ఏం లేదు, తిప్పుకోనికి ఆ అన్న ఏంటంటే శివ నువ్వు ఒక డైరెక్టర్వి, నువ్వు అటే ఇటైనా నీ దగ్గర ఉండాలి, అప్పుడు నాకు ఒక కారు నాది డ్యామేజ్ అయింది, సో నాకు ఈ కారు ఉంచుకో నీ దగ్గర పెట్టుకో అని నాకు కారు ఇచ్చిండు. అయితే ఇది జరిగింది. ఆ తర్వాత మున్న వడ్డీకి వడ్డీ వడ్డీకి వడ్డీ వేసుకుంటే మొత్తానికి
ఇప్పుడు ఎంతకు వడ్డీకి వడ్డీ 6 లక్షలు చేసిండు?
6 లక్షలు కాదు, అతను చేసింది నాకు ఫస్ట్ 3,40,000 వరకు ఏం చేసిండు దీనికే. ఇప్పుడు 2,50,000 అయింది.
ఫస్ట్ ఎంత ఇది? 2 లక్షల 2,20,000ది
2,20,000 ఫస్ట్ మంత్ వచ్చింది 22,000 ఇంట్రెస్ట్ వేసిండు. సెకండ్ మంత్ వచ్చింది అది 20,000 అయితే 2,40,000 అయితే దానికి 24,000 వేసిండు. 24,000 వేసిండు. అది ఎప్పుడైతే అట్లా సేమ్ అదే విధంగా 3 lakhs అయితే 35 వేసిండు. ఈ విధంగా నాకు జరిగింది, మిత్తికి మిత్తి పడ్డది.
మిత్తికి మిత్తి.
అది ఎట్లా 8 నెలల వరకు నాకు పడకుండానే వచ్చింది. ఇంకొకటి ఏంటంటే నాకు మధ్యలో ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది. బావా అన్న ఆగుతలేడు, కనీసం ఇవాళ ఎంతో కొంత అమౌంట్ కట్టాలి నువ్వు కనీసం అంటే, నేను అప్పుడు ఏం చేసిన అంటే సరే నాకాడ ఇప్పుడు బావా అంత లేవు, నాకాడికి ఇంత ఉన్నాయి అని కొట్టినాయి. ఇప్పుడు మీకు కొన్ని స్క్రీన్ షాట్ ఫార్వర్డ్ చేస్తా, మీరు చూడండి. అవి కూడా అమౌంట్లు కొన్ని కొట్టిన, ఆ అమౌంట్ ఆయనకు కొట్టుకుంటా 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 కొన్ని వచ్చిన.
శివ, ఇప్పుడు నువ్వు ఈ ఫార్వర్డ్ అనేటి కొన్ని అప్పు కట్టిన అంటున్నావు, కొన్ని మిత్తి పైసలు అంటున్నావు.
ఆహా డేట్ ఉంటది కదా, ఇది మాకు అప్పు కట్టిన డేటు
రేపు పొద్దున మున్నా వచ్చి కూర్చుంటే కూడా మళ్ళీ ఆయన అది నేను చెప్తున్నా.
అవి చూపెట్టాలి కదా, ప్రూఫ్లు చూపెట్టాలి కదా, అవి చూపెట్టాలి కదా.
అదే
ఏంటంటే నేను ఏదైతే అతనితో ప్రాజెక్ట్ మాట్లాడుకున్నప్పటి నుంచి కొట్టినాయో అవి దాని అమౌంట్. ఓకే, అప్పటి నుంచి మళ్ళీ మాకు ఫైనాన్షియల్ ఉన్నది ఒకటి సాంగ్ విషయం ఒక్కటే తప్ప నేను అతని దగ్గర మళ్ళీ వేరే రకంగా
6 లక్షలు ఇవ్వాలని మున్నా అంటున్నాడు, డైరెక్ట్ స్టేట్మెంట్ చేస్తున్నాడు.
అదే నేను అదే చెప్తున్నా. నేను దానికి నాకు ఓవరాల్గా తను వేసింది, ఓవరాల్ నాకు తను వేసింది 3 లక్షల చిల్లర వరకు వేసిండు ఫస్ట్ వడ్డీ. వేసిన తర్వాత సడన్గా ఈ అన్నకు అమౌంట్ అడ్జస్ట్ అయింది. ఎవరైతే నేను ప్రాజెక్ట్ చేస్తానని చెప్పిందో ఆ అన్నకు అమౌంట్ అడ్జస్ట్ అయింది. ఆ అన్నకు అమౌంట్ అడ్జస్ట్ అయిన తర్వాత అన్న శివ ప్రాజెక్ట్ చేద్దాం దా అని అన్నాడు. దానికి నేను అన్ని మాట్లాడుకున్నా, అన్ని చేసిన.
దానికి అదే విషయం మున్నాకు ఫోన్ చేసిన, మున్న మేము రేపు ప్రాజెక్ట్ చేయడానికి వెళ్తున్నాం, ఆ అన్న డబ్బులు ఇస్తా అని చెప్పిండు, రేపు అక్కడ ప్రాజెక్ట్ కాడికి వెళ్ళినాక నా డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పిన మున్నాకి విషయం చెప్పిన.
మున్నాకి.
మేము లొకేషన్లకు వెళ్ళినాం. ఆ లొకేషన్కి వెళ్ళినాం. ఇప్పుడు ఎవరైతే నాకు ఆ డబ్బులు ఇస్తా అన్నాడో ఆ అన్న వచ్చిండు, అన్న వాళ్ళ బ్రదరు వాళ్ళు వీళ్ళు అందరూ వచ్చిర్రు ఆడికి. మొత్తానికి ఆ షూట్ లొకేషన్లో ఉన్నాం. వేములవాడకి వచ్చినాం, వేములవాడలో షూట్ లొకేషన్లో ఉన్నాం. మొత్తానికి ఆ షూటు రేపు మార్నింగ్ మనకు షూటింగ్ స్టార్ట్ అవుతుంది అనుకున్న టైంలో ఏమైందంటే నాకు ఆ రోజు నైట్ నాకు 2 గంటలకు నాకు ఇంటికాడ నుంచి ఫోన్ వచ్చింది. నాన్న కొంచెం హెల్త్ బాగాలేదు అని ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చిన తర్వాత నేను ఈ ప్రొడ్యూసర్కి వీళ్ళకి చెప్పిన, మా నాన్నకి హెల్త్ బాగాలేదట, ఇక్కడనే హాస్పిటల్లో ఉన్నారు, మీరు ఉండండి, నేను జస్ట్ మా నాన్న అది చూసుకొని ఇక్కడ వచ్చేస్తా అని చెప్పిన. నేను అది చెప్పి నేను హాస్పిటల్కి వెళ్ళిన. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కట్ చేస్తే మా నాన్నది ఏదో నార్మల్ది అనుకున్నది, అప్పటికే మా నాన్న కొంచెం ప్రాబ్లం ఉన్నది, అది ప్రాబ్లం కొంచెం ఎక్కువై మా నాన్న హాస్పిటల్లో 24 అవర్స్ ట్రీట్మెంట్ పొందిండు. వీళ్ళు అక్కడనే, వీళ్ళందరూ వచ్చిన వాళ్ళ టీం అందరూ కూడా ఇంకా అక్కనే ఉన్నారు, హోటల్నే ఉన్నారు. వాళ్ళందరూ చూస్తారు, ఈ ప్రొడ్యూసర్ని వీళ్ళందరూ చూస్తారు. వాళ్ళకి చెప్తున్నా, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా, మా నాన్న ఇది ఉన్నది ఇది ఉన్నది సిచ్యువేషన్ అని చెప్తున్నా. చెప్తా ఉంటే కట్ చేస్తే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మా నాన్న 8:30కి మా నాన్న చనిపోయింది. మా నాన్న చనిపోయిన తర్వాత అదే విషయం వీళ్ళకి చెప్పిన తర్వాత ప్రొడ్యూసర్ వాళ్ళందరూ వెళ్ళిపోయారు. కంప్లీట్గా నేను అక్కడి నుంచి ఇంటికి వచ్చేసిన. ఆ రోజు నుంచి నేను ఇంకోటి మా నాన్న చనిపోయినప్పుడు కూడా ఇది కూడా చెప్పాలి, అదే ఏదైతే జరిగిందో. ఈ మా నాన్న చనిపోయినప్పుడు మున్నా కూడా నాకు ఫోన్ చేసిండు. మున్నా కూడా ఫోన్ చేసి, అరే బావ ఎందుకైనా మంచి ఈ ఖర్చులకు అమౌంట్ ఉంచుకో, ఎందుకంటే నేను ఆయనకు అమౌంట్ ఇస్తానన్న మాట వాస్తవము, ఆ ప్రాజెక్ట్ కోసం నేను ఆడికి వెళ్ళిన మాట వాస్తవం ఆయనకు తెలుసు. అరే ఈయనకి రేపు వచ్చే ఉంటే నాకు ఇచ్చు కదా అన్న నమ్మకంతో మళ్ళీ అతను పాజిటివ్ మాట్లాడి ఆయన, అందుకే నాకు దానికి నాకు ఎందుకైనా మంచి అరే ఉంచుకోరా ఖర్చులు కానీ ఉంటే అప్పుడు 20,000 ఏమో కొట్టిండు. అది కూడా వాస్తవం, కొట్టిండు, ఇచ్చిండు.
మీ డాడీ చనిపోయినప్పుడు ఇచ్చిండు. ఓకే,
అతని చేతనే ఫోన్ చేసిండు, మళ్ళీ నేను అడగడం కూడా కాదు, మొన్న మీకు ఇంటర్వ్యూలో కూడా చెప్పిండు, నిజమే చెప్తున్నా.
అవును చెప్పిండు చెప్పిండు అవును.
సో కొట్టిండు, అయిపోయింది. అయిపోయిన తర్వాత నాకు ఒక ఫస్ట్ 1 మంత్ అయింది, 2 మంత్స్ అయింది. 2 మంత్స్ వరకు నాకు వీళ్ళు ఎవరు ఫోన్ చేయలేదు, వీళ్ళతో నేను కంప్లీట్ కొంచెం ఆ డిప్రెషన్లో ఉండే. ఆ 2 మంత్స్ తర్వాత నాకు సడన్గా ఒక రోజు నాకు ఈ ప్రొడ్యూసర్ ఫోన్ చేసిండు. ఎవరైతే నేను సాంగ్ చేసేది ఉండేనో ఆ ప్రొడ్యూసర్ ఫోన్ చేసిండు. ఆ ప్రొడ్యూసర్ ఫోన్ చేసి, శివ నాకు ఇట్లా మున్నా ఫోన్ చేసిండు, ఆ సాంగ్ ఫస్ట్ నాకు అమ్మిండు, ఇప్పుడు వాళ్ళ ఫాదర్ చనిపోయిండు, ఇప్పుడు నాకు ఇప్పటికే నాకు వడ్డీ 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 ఇంత అయింది, ఆ సాంగ్ నేనే తీసేసుకుంటా, నేను మీకు ఇవ్వను అని చెప్పిండు.
ఎవరితో చెప్పింది?
ఆ ప్రొడ్యూసర్ తోటి.
నువ్వేదైతే మీ డాడీ చనిపో ముందుకు వెళ్ళిన ప్రొడ్యూసర్ ఆయనతో మొన్న
ప్రొడ్యూసర్ ఉన్నాడు, ఆ పాట నాకు ఎవరైతే నాకు ఇచ్చే ఉండనో, నేను ఎవరైతే ఈ అమౌంట్ ఇస్తే తీసుకుపోయి ఆ మున్నాకి ఇచ్చేది ఉండనో ఆ ప్రొడ్యూసర్కి చెప్పిండు,
అట్లా చెప్పిండా, లేదంటే నాకు డబ్బులు ఇచ్చేది ఉంది భయ్ అది ఇది అని ఏమైనా చెప్పిండా?
నాకు శివ నాకు డబ్బులు ఇచ్చేది ఉన్నది, ఆ డబ్బులకు మీకు ఏదైతే సాంగ్ అమ్మిండో ఈ సాంగ్ మీకన్నా ముందే నాకు అమ్మిండు అని ఫస్ట్ నేను అతనికి ఏదైతే అమ్మిందో ఆ వీడియో అతనికి పంపి ఆ ప్రొడ్యూసర్ దగ్గర నుంచి అది క్యాన్సిల్ చేయించి నాకు ఆ ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేయించేసిండు. ఈ మున్న
పాట నేనే ఉంచుకుంటానాడా?
నేనే ఉంచుకుంటా అన్నాడు.
ఉన్నదా ఎవిడెన్స్ ఉందా? ఎవిడెన్స్ ఉందా దానికి ఏమైనా?
ఎవిడెన్స్ అంటే ఆ ప్రొడ్యూసర్ ఒకటే ఎవిడెన్స్ పెట్టకమన్నాడు, కాకపోతే మాట్లాడతాడు.
పేరు బయటికి రాదు, మాట్లాడతాడు ఆయన. ఫోన్ కలుపు ఒకసారి.
ఈ ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో ఇతను ఆ మున్నాకి తెలుసు.
క్లోజా?
ఆ క్లోజ్ అంటే నార్మల్గా ఇప్పుడు ఈ అన్న సరే ఎవరైనా సరే ఇండస్ట్రీలో ఎవరికైనా నెగిటివ్ అవుదామని ఎవరు అనుకుంటారు, అందరితో మంచిగా ఉండే పర్సన్. అన్నా
చెప్పు శివ.
నేను ఒక ఇంటర్వ్యూలో ఉన్నా
పర్లేదు చెప్పు.
ఒక్కసారి ఇవ్వ నాకు.
అన్న, ఇగో అన్న యాంకర్ మాట్లాడుతున్నా.
అన్న నమస్తే, నా పేరు సంతోష్ అన్న, e96tv.
చెప్పండి బ్రో.
అన్న ఈ మున్నా అనే పర్సన్ మీకు కాల్ చేసి ఆ పాట నేను కొనుక్కున్నా, పాట నాది నాకే ఉంటుందని ఏమని అన్నాడన్న?
అవును అన్నాడు ఇంత ముందుకు.
ఏమని అన్నాడన్న మీకు ఫోన్ చేసి ఏం చెప్పిండు?
బ్రదర్ అది నాకు ఫోన్ చేసి నీకు అమ్మిన పాట నాది, ఆ పార్ట్ 2 ఏదో పేరు, నాకు పేరు ఐడియా లేదు నాకు.
Okay okay.
ఆ పార్ట్ 2 అసలు యాక్చువల్ నేను కొనుక్కున్నా, నీకన్నా ముందు నాకు అమ్మిండు వాడు, నాకు పైసలు ఇవ్వాలి, దాని కాపీరైట్స్ మొత్తం నా దగ్గరే ఉన్నాయి, దాన్ని రిలీజ్ చేస్తే యాక్షన్ చాలా పెద్ద ఎత్తున పోతా అని అన్నాడు.
అంటే కాదన్న, ఇక్కడ క్లారిటీ ఏంటంటే ఆ పాట నాది నాది నేను తీసుకుంటా, నేను ఇవ్వను అన్నాడా? నా డబ్బులు నాకు ఇచ్చేసి పాట చేసుకోమన్నాడా?
అదే బ్రో నాకు పాట గురించి చెప్పిండు, డబ్బుల గురించి శివ నాకు డబ్బులు ఇవ్వాలి, ఇచ్చి నాకైతే ఆ పాట చేస్తే బాగుండదు అని మాత్రం అన్నాడు.
అది
డబ్బులు ఇచ్చేదా అంటే డబ్బులు ఇవ్వకుండా పాట చేసుకోవద్దని ఎవరైనా అంటారు అంతే కదా?
అవును.
అట్లన్నాడా? లేదంటే పాట నాది, ఆ పాట నేను ఇయ్యా అన్నాడా?
ఇక అది అప్పుడు ఇప్పుడు కాదు బ్రో, అది 1.5 ఇయర్ కింద సబ్జెక్ట్ అది.
ఓకే, అప్పుడు మీతో మాట్లాడింది మీకు గుర్తుంది.
మనం రికార్డ్ చేసుకోము, ఆ చిన్న చిన్న విషయాలు ప్రతిదీ గుర్తుపెట్టుకుంటాం బ్రో, మనకు మస్తు టెన్షన్ ఉంటుంది.
ఓకే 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 అన్న, మీకు తెలిసి ఇప్పుడు శివ మీద ఎలిగేషన్స్ వస్తున్నాయి.
100% ఇక చూడు బ్రో, శివ వ్యక్తిపరంగా అయితే శివ మంచోడు.
ఓకే
అంటే ఇంకప్పుడు లోపల వాళ్ళ అమౌంట్ విషయం ఏమైతుందో, ఆయన ఇంటర్వ్యూ ఏమి ఇచ్చిండో నాకు కూడా వచ్చింది స్టేటస్ రా, నేను కూడా చూసిన. ఇప్పుడు ఆయన ఏదంటే మాట్లాడుకోవాలి కానీ ఇట్లా ఒక మనిషిని పబ్లిసిటీ చేయడం అనేది 100% రాంగ్.
okay okay okay.
ఏదైనా మోసం చేసినా, తప్పు చేసిండా, ఒప్పు చేసినా అనేది అంటే ఇప్పుడు అమౌంట్ తీసుకుంటే వాళ్ళు వచ్చి కూర్చొని మాట్లాడుకోవాలి, లీగల్ గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి.
ఫోన్ ఎత్తట్లేదు, దొరకట్లేదు అంటారు కదన్న.
బ్రో నాకు తెలియదు బ్రో, నాకు కూడా నా ఫోన్ కూడా ఎత్తట్లేదు ఆయన. నేను ఒకటే అనుకున్నా బ్రో, నేను ఇప్పుడు చాలా వరకు నేను లాస్ట్ లో ఉన్నా, ఒక 3-4 కోట్లు లాస్ట్ లో ఉన్నా.
అయ్యో.
అట్లని చెప్పేసి నేను ఆయన మీద పడి ఆయన చంపితే నాకు డబ్బులు రావుగా.
ఓకే ఓకే అన్న.
ఇప్పుడు నేను మంచిగా ఉన్నప్పుడు ఆయనకి ఇచ్చిన పైసలు, ఆయన మంచిగా లేడు, మంచిగా ఉన్నా ఇస్తాడేమో అనుకున్న ఒకటే విషయం. ఇక వస్తే అంటే ఇక మార్కెట్లోకి రాకపోతాడా దొరకకపోతాడా అని అనుకున్నా.
దొరకపోతాడా అంటే ఇయ్యకపోతాడా మీన్సా?
ఇయ్యకపోతాడా మీన్స్ అంతే.
ఓకే, మీకేమన్నా ఇవ్వాలన్న డబ్బులు?
అవును ఇయ్యాలి, అది నేను మాట్లాడుకున్నా బ్రో. ఆయన పరిస్థితి బాగలేదన్నా అది అంటే నేను చాలాసార్లు ఎక్స్క్యూజ్ చేసిన ఆయన
నో ఇష్యూ.
ప్రాజెక్ట్ విషయంగా ప్రాజెక్ట్ తీసేసాను.
కూడా, నా పట్ల కూడా కొంచెం కఠినంగా వివరించి అదేంటి చాలా బ్లాక్ లిస్ట్ అన్ని చేసిండు. కానీ ఒక రోజు ఏమైందంటే నేను వాళ్ళ విలేజ్కి వెళ్ళడం జరిగింది.
సబ్జెక్టు నాకు ఏం అర్థమైందంటే నిజంగానే మనోడు ఏం లాస్ అయినా కానీ ఒక జీరో స్టేజ్ లో ఉన్నాడు మనోడు.
ఓకే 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 అన్న, అన్న ఓకేనే, thank you అన్న, thank you so much
100% వ్యక్తిగతంగా అయితే ఆ పిల్లగాడు నాకు తెలిసినంత వరకు, నాకు పరిచయం ఉన్నంత వరకు అయితే అంటే మంచోడు. ఇక అది లోపల ఏం జరిగింది కన్నా నాకైతే మంచోడు. మంచోడు అంటే మీన్స్ సమాజానికి ఏదో చేస్తాడని కాదు,
అన్న.
మంచోడు చాలా చాలా.
వ్యక్తిగతంగా చెప్తున్నారు, మీకున్న పరిచయం బాండింగ్.
పరిచయం ఏంది నేను చూసుకున్నా అంటే నలుగురు ఆయననే మరి మెచ్చుకుంటారు ఇంత ముందుకు, మరి ఇప్పుడు ఎందుకు అట్లా అవుతుందో నాకు అట్లా అర్థం కాలేదు.
ఆఫ్ కోర్స్ అదే డౌట్ అన్న, అదే డౌట్. కరెక్ట్ మీరు అన్నది. ఒకప్పుడు Shiva Veluthuru డేట్ల గురించి వెయిట్ చేసిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు నెగిటివ్ అయింది అనేది, Shiva Veluthuru తప్పేమన్నా ఉందనుకుంటున్నారన్న మీరు?
నలుగురు అవును. అంటే ఇప్పుడు తను లోపట ఆ బ్రదర్కి ఏముందో అయితే నాకు తెలియదు బ్రో. ఓకే, ఆ పైన నుంచి తీయడం
ఓకే అన్న, ఒక్క మాట అన్న, ఏం లేదు, ఇంత దూరం వచ్చింది కాబట్టి ఆ లోపట ఉన్నది ఏదైనా బయట పెట్టుకుంటే ఆగేటోళ్ళు ఎవరన్నా ఆగుతారు, కానీ బయట పెట్టుకోకుండా ఆపుకుంటూ వస్తే ఇట్లనే బ్లేమ్ అవుతారు కదన్న, వాస్తవమా కాదా?
అవుతారు అవుతారు.
ఇది ఇప్పుడు మరి Shiva Veluthuru అనే వ్యక్తి ఏమైంది ఏం జరిగింది అనేది ఎవరికైనా చెప్తే ఇదా ప్రాబ్లం అనేది ఒకటి ఉంటుంది. ఏది చెప్పకుండా కొంతమందికి ఇచ్చేది ఉందని అయితే చెప్తున్నాడు. బట్
ఇప్పుడు బ్రదర్ కొంతమందికి ఏంది బ్రదర్, ఒక 10 మందికి అప్పిచ్చి అనుకుందాం. ఓకే, ఒక 10 మందికి అప్పియాలి. ఆ 10 మంది మరి దెంకపోయిండా, ఊరిసి పెట్టిపోయిండా, ఫోన్ బంద్ పెట్టుకుండా, ఎవరెవరు కొన్ని కొన్ని ఎవరు తోచిన వాళ్ళు చెప్తారు, బ్రదర్ నాకు కూడా పైసలు ఇవ్వాలి, 3.5 4.5 దాకా ఇవ్వాలంటే ఈరోజు రాగానే అప్పుడు విలేజ్కి వెళ్ళేది ఉండే రాలేదు. మరి ఆయన
అంటే బ్లేమ్ చేద్దామని ఇంటెన్షన్తో అడిగారు అన్న, ఎట్లా అడిగారు మీరు?
నేను బ్లేమ్ చేద్దాం అనుకోలేదు అసలు. Shiva వెలుతురుకు అసలు ఇట్లా నాకు వీడియో వచ్చింది కదా, ఆ నెంబర్ తీసుకొని బ్రదర్ నాకు కూడా అమౌంట్ ఇవ్వాలి, ఒకసారి మీతో మాట్లాడి కలిసి మాట్లాడంటే ఈరోజు బిజీ ఉన్నా బ్రదర్, నేను కలిసి మాట్లాడి మీ సబ్జెక్ట్ ఎందుకు చెప్పండి, మీరు ఎంత అమౌంట్ ఇచ్చి చెప్పండి, ఫోన్లోనే మాట్లాడుతారు. ఒక మనిషిని ముఖము ఎదురుంగ ఎదురుంగ అయితే మనిషి నా ముఖ కదలికలు బట్టి నిజమైన అవుతుంది చెప్పగలుగుతాం.
అవును,
ఫోన్ కడితే ఏం తెలుసు, ఏం తెలియదు. నేను చెప్పేది కూడా నిజం అవుతుంది, మీకు ఎట్లా తెలుస్తుంది?
of course of course.
దాని బిల్లు నేను కూడా వస్తా.
ఓకే ఓకే, డెఫినెట్గా అన్న కాల్ చేస్తాను. అండ్ thank you ఇంత టైం ఇచ్చినందుకన్నా అన్న.
ఓకే ఓకే, పర్లేదు బ్రో.
అన్న.